Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నిన్న వీడియోలో అడిగాను కదండి పైన హోమ్ టూర్ చేయమంటారా అని, చాలామంది చే చేయమని కామెంట్ చేశారు. సో మీ అందరి కోసం పైన మేము ఎలా కట్టించాము, ఎలా ఉంది ఏంటనేది హోమ్ టూర్ చేసి చూపించేస్తాను. అండ్ ఫస్ట్ స్టెప్ స్టెప్స్ గురించి, స్టెప్స్ పక్కన సైడ్కి వాల్ కట్టించుకుంటే ఆగుమా ఒక పిల్లతో అయినా కూడా ప్లేస్, ఒక ఇటుకతో కట్టినా కూడా ప్లేస్ అన్నది ఆక్యుపై చేసిద్ది, వద్దు అన్న ఉద్దేశంతో ఏదైనా సామాన్ తీసుకెళ్ళడానికి కూడా ఫ్రీగా ఉండాలని అది వద్దనుకుని ఇలా జింక్ పైపులతోని ఇలా పెట్టించుకున్నాం అనమాట.
ఇటుక
ఇది చూడడానికి లుక్ బాగుంటుంది, ప్లస్ ప్లేస్ కూడా కలిసి వచ్చింది అనమాట. అందరు ఈ ప్లేస్లో స్టీల్ రాడ్లు అలాంటివి కూడా పెట్టుకుంటారు, బట్ అది కామన్ కదా, అందుకే ఇలా జింక్ పైప్స్ అయితే వేయించుకున్నాం. వీటి వల్ల కలర్స్ వేసుకోవచ్చు, స్ట్రాంగ్గా ఉంటాయి, తుప్పు రావు అనమాట.
ఇవైతే కలర్స్ వేసుకోవాలి.
సో ఇది బెనిఫిట్ దీనికి. ఇంక ఇలా అయితే ఇవి పెట్టించేసి మేము బ్లాక్ కలర్ అయితే వేయించుకున్నాము. మళ్ళీ ఒక టూ స్టెప్స్ అలా వదిలేసాము, ఎందుకంటే అలా కూర్చోవడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి టూ స్టెప్స్ అలా వదిలేసి ఈ థర్డ్ స్టెప్ దగ్గర నుంచి ఈ పైప్స్ అయితే వేయించుకున్నాము.
ఇంకా క్లియర్గా చూపించచ్చు కానీ సామాన్ సర్దే ఉన్నాయండి.
సో అందుకే చంద్రవందరగా ఉంటుంది, నేను చూపించట్లేదు, నీ వాయిస్ రాదు, నువ్వు మాట్లాడుకో. సో ఎక్కువ వెంటిలేషన్ కోసం చాలామంది ఇక్కడ మిర్రర్స్ అవి పెట్టిస్తారు, కానీ మిర్రర్స్ అవి పెడితే గాలి ఉండదు, మళ్ళీ ఇదిగా ఉంటుంది. అందుకని మేము ఇలా ఇలా పెట్టించుకున్నాము. ఇందులో నుంచి కూడా గాలి వెలుతురు వస్తుంది, డిజైన్ కూడా బాగా కనిపించింది అనమాట. ఇది ఇంకోటి రోడ్ ఫేసింగ్ ఉండి ఉంటే ఖచ్చితంగా మేము కూడా ఇక్కడ గ్లాస్ పెట్టించుకునే వాళ్ళం. మేము రోడ్ ఫేసింగ్ కూడా లేదు ఇటువైపు కాబట్టి సో ఇలా పెట్టించుకున్నాం అనమాట. వచ్చేసండి పైన ఎలా ఉందో చూపిస్తాను. అండ్ పైన స్టెప్స్ కూడా ప్రతి స్టెప్కి మేము టైల్స్ అయితే వేయించుకున్నాము, లుక్ బాగుంటుంది అని చెప్పేసి. అండ్ గ్రిప్ జారకుండా ఉండడం కోసం గ్రిప్ కోసం మేము మ్యాట్వి ప్లస్ వాటిలో కొంచెం గాడిలా వచ్చేవి, గాడులు గాడులుగా ఉంటాయి అన్నమాట. సో అలాంటివి వేయించుకున్నాము. ఇంక ఇక్కడ కూడా జింక్ పైప్స్తోని ఇలా దీన్ని ఏమంటారే సైడ్కి ఇలా పట్టుకొని ఎక్కడానికి ఇది చేయించుకున్నాం అనమాట. మాకు ప్లే
ఏమంటారు గ్రిల్ అంటారు, ఏమంటారు.
గ్రిల్ రాడు అది ఏదో ఒకటి. సో ఇది ఇంక ఇక్కడ స్టెప్స్ పక్కన మిర్రర్ ఏంటా అనుకుంటారేమో, మనకి సెటప్ అంతా కుకింగ్కి సంబంధించింది. ఆ ముందు ఫ్రంట్ రోలో పె ఫ్రంట్ పెట్టుకున్నాం అనమాట. దాన్ని ఏమంటారంటే వసారా అంటాం కదా అది. అక్కడ మొత్తం కుకింగ్కి సంబంధించిన వ్లాగ్స్ షూట్ చేయాలి. కుకింగ్ ఒక్కటే అని కాదు, కొన్ని కొన్ని కాన్సెప్టెడ్ వీడియోస్ అయితే ఉన్నాయి, అవి చేస్తాము. సో అవి మేము ముందుకు వస్తాయి, అప్పుడు మీకు అర్థమవుతుంది. షూట్ కోసం ఈ అంటే ఇట్లా ఈ టైప్ ఈ సైడ్ నుంచి తీస్తే క్లియర్గా ఉండాలని ఇదేది పెట్టించుకున్నాం అనమాట. సో ఇది వీడియో తీసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుందని ఈ టూ మిర్రర్స్ అనమాట. ఇదంతా మొత్తం మనకి ఈ లొకేషన్ మొత్తం పడాలి అన్నట్టుగా ఇక్కడ నుంచి. సో ఇది దానికోసం ఇక్కడ ఈ విండో.
ఇలా రాగానే ఇదిగోండి ఇవంతా జింక్ పైప్స్తో సెటప్ అనమాట.
లక్కీ ఇట్రా తల్లి.
ఎంత బాగుంటుందో ఫ్రంట్ నుంచి లుక్ కూడా వీటి వల్ల చాలా బాగా వచ్చింది. వీటికి ఇట్లా హుక్కులు కూడా పెట్టించాము. ఇదంతా ఇంకా సెట్ అయిన తర్వాత మీకు చూపిస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా చూస్తే అర్థం కాకపో అవ్వదు కూడా, ఎందుకంటే మా ప్లానింగ్ ఏంటనేది మీకు తెలియదు కదా, మాకు మాత్రమే తెలుసు కాబట్టి తెలియదు. ముందు ముందు ఇది ఏమంటే రెడీ చేసిన తర్వాత చూపిస్తాను నేను మీకు. బట్ ఇలా జింక్ పైప్స్తో అయితే ఇలా ఒక సెటప్ వేసుకున్నాము, చాలా బాగుంది.
ఇటు ఆన్లైన్ శారీస్ చేస్తున్నాం కాబట్టి
ఆన్లైన్ శారీస్ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి వాటికి అవి చూపించడానికి అండ్ మీకు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్స్తో చూపిస్తే కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది.
వాటికి కూడా
వీడియోస్ కానివ్వండి కొత్తగా ఉంటుంది.
కొత్తగా ఉంటుంది.
సో అట్లా రీల్స్ కానివ్వండి అన్నిటికీ బాగుంటుందని ఇలా అయితే ఒకటి సెటప్ చేసుకున్నాం. మేము ప్రతిది కూడా ఆలోచించి చేయించుకున్నాం అనమాట. ఇది ఇవన్నీ మొక్కలు నిన్నే పెట్టాము, మన పక్కన ఇంట్లో ఉండే కదా అవన్నీ షిఫ్ట్ చేసేసుకున్నాం ఇక్కడికి. సో కొంచెం నీడ పడాలి కదా, నీడ కావాల్సిన మొక్కలన్నీ ఇటు పెట్టేసుకున్నాం అనమాట. కొంచెం ఎండగున్నా తట్టుకోగలిగిన మొక్కలన్నీ ఇటు వేసేసాము. ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
ఫ్రూట్స్ కూడా
చాలా ఎండిపోయి ఉండే అండి, రెండు రోజుల నుంచి వరుసగా పొద్దున సాయంత్రం నీళ్ళు కొట్టేసరికి మంచిగా చిగుళ్ళు వచ్చేస్తున్నాయి ఇప్పుడు, అన్నిటికీ పచ్చగా అవుతున్నాయి. సో అది ఇంక ఇక్కడైతే వాష్ ఏరియా, వాష్ ఏరియా పక్కన ఒక చిన్న పిల్లర్ వచ్చింది. ఆ పిల్లర్ పైన అలా ఖాళీగా ఉండకుండా చిన్న రౌండ్ మార్బుల్ అయితే వేయించుకున్నాం అనమాట.
దా ఇట్రా సరే.
ఇదేంటంటే ఈవినింగ్ టైంలో చక్కగా స్నాక్స్, టీనో అలా సరదాగా సిటీని చూస్తూ మా ఇల్లు చుట్టుపక్కల చూసుకుంటూ తినడానికి తాగడానికి బాగుంటుంది ఈ టేబుల్. ఇది ఆ ఏరియాకి సంబంధించి అయితే అది ఇంకా రెడీ చేయాల్సింది ఉందండి, అది చేసినాక మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఈ వాల్ ఈ వాల్ కూడా సంథింగ్ స్పెషల్ అనమాట. ఈ వాల్ని కూడా మంచిగా డెకరేట్ చేస్తాము. మెయిన్ అయితే ఇక్కడ కుకింగ్ బ్లాగ్స్ చేస్తామండి ఈ దీని ఈ ఏమంటారు ఈ వసారాలో. దానికి లైటింగ్ కోసము ఇదనమాట. లైటింగ్ వైర్లు స్విచ్లు అవేం తడవకుండా ఉండడం కోసం, ఇది జల్లు అది పడకుండా ఉండడం కోసం ఈ చిన్నది ఏమంటారు దిమ్మలా కట్టామన్నమాట. సో ఈ వాల్ కూడా మంచిగా డెకరేట్ చేసి ఇక్కడ కూడా రీల్స్ చేయొచ్చు, వాటికి కూడా యూజ్ అవుతుంది. ఒక్కొక్క వాల్ ఒక్కొక్కలా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడేమో మంచిగా ఒక మంచి మీడియం సైజు బుద్ధ విగ్రహం తీసుకొచ్చేసి చుట్టూ చెట్లు పెట్టేసి ఒక మంచి థీమ్ అనుకుంటున్నాం.
అక్కడ బుద్ధుడు చెట్లు అనుకున్నాం,
అన్నీ ఒక్కసారి అవ్వండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకుంటూ వస్తాము. సో రెడీ చేసుకుంటూ వస్తామన్నమాట. ఏది చేసినా అది వీడియో మీ దగ్గరికి ఖచ్చితంగా వచ్చేసింది. మార్పులు అనేవి చూస్తారు మీరు. ఫస్ట్ ఎలా ఉంది తర్వాత ఎలా మారిద్ది అనేది మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను.
అందుకే మట్టి కలర్ కూడా వేయించాం.
మెయిన్ ఈ మట్టి కలర్ కూడా అంటే ఒక పూరీలు మీరు ఎలా చూస్తారు మాది సేమ్ అలాగే పూరీలు పూరీలు కాకపోయినా ఒక పెంకుటిల్లు టైపు ఆ ఇదిలో వచ్చేసింది. దానికి
అదేంటంటే గాలికి ఇబ్బందిగా ఉంది వర్షం పడినా, ఇది ఏంటంటే ఇబ్బంది లేకుండా సేమ్ ఓల్డ్ స్టైల్లో.
వర్ష అదైతే గాలికి వానకి ఎండకి చాలా ఇబ్బంది పడ్డాము. ఏవైతే ప్రాబ్లమ్స్ అక్కడ ఫేస్ చేసామో అవి ఫేస్ చేయకుండా ఉండడం కోసము ఈ రేకులు మీకు ఆ లుక్ తీయడం కోసము ఇంకా హంగులు పొంగులు చేస్తామన్నమాట. అది మెయిన్.
చాలా బాగుంది కదండి. ఇది జాజు కలర్ అంటాము. సో అదైతే వేసాము. ఇది ఇలా ఉండదు, వాళ్ళు ఇలా ప్లెయిన్ కాదు, వీటిపైన ముగ్గులు వస్తాయి. అప్పుడు ఇంకా బాగా కనిపించింది మీకు. వైట్తోని వైట్ కలర్తోని ముగ్గులు వేస్తాము. చాలా చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ అయితే ఇలా చూసేయండి, మీకు తర్వాత మార్పు తీసుకొచ్చాక మీకే క్లీ ఎంటీ హోమ్ టూర్ అనుకోండి, క్లియర్గా అర్థమైపోద్ది.
ఎంటీ ఎంటీ హోమ్ టూర్ అనుకోండి,
అరే అప్పుడు అలా ఉండే కదా, ఇంత బాగా అయిందా అనిపించింది మీకు.
ఇంత బాగా మారింది అని.
ఇదైతే తీసుకొస్తాము. ఇంకా మెయిన్ ఈ పిల్లర్స్ అండి. ఈ పిల్లర్స్ కూడా టైల్స్ వెతికి వెతికి ఈ కలరు ఈ డిజైను ఇలా తీసుకున్నాం అనమాట. మొత్తం ఈ ఇక్కడున్న త్రీ పిల్లర్స్కి ఇదే డిజైన్ వస్తుంది. చాలా చాలా వెతికి చాలా ఇష్టపడి తీసుకున్న టైల్స్, తక్కువలో బడ్జెట్లో రావాలి, మనం అనుకున్నవి రావాలి అని చెప్పేసి తీసుకున్నాయి అనమాట. వీటిపైన లైట్గా వాటర్ డ్రాప్స్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. వాటర్ ఉందేమో అనుకుంటాం కానీ అది డిజైన్, వాటిలో ఉన్న డిజైన్
లైటింగ్ పడితే నైట్ పూట మెరుస్తాయి.
అది చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఇవి పిల్లర్స్ అండి. ఎంత మొక్కలేనండి, మీకు చూస్తే చుట్టూ మొక్కలే ఉంటాయి. ఇప్పుడు నేను ఏదైతే ప్లేస్లో నిల్చున్నానో ఈ ప్లేస్, ఇక్కడ ట్యాప్ కూడా పెట్టించుకున్నాను. ఇది షింక్ షింక్ అనమాట, వెజిటేబుల్స్ అవి కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి వాటికి. ఇక్కడ నుంచి మొదలుకొని ఆ చివరి దాకా ఒక దిమ్మలాగా వచ్చింది. దాంట్లోనే పొయ్యి, గ్రిల్లు, అంటే స్టవ్, కట్టెల పొయ్యి, గ్రిల్లు, మొత్తం కౌంటర్ టాప్ లాగా చిన్నది అట్లా మొత్తం వస్తాయి. షింక్ కూడా వస్తుంది. ఈ నుంచి ఆడ వరకు అంత బార్లో అవన్నీ వస్తాయి అన్నమాట. సో అది
చిన్న పొయ్యి మామూలుగా స్టవ్ వచ్చింది, చిన్న పొయ్యి, పెద్ద పొయ్యి, గ్రిల్ వచ్చింది.
అది చిన్న పొయ్యి, పెద్ద పొయ్యి, గ్రిల్, స్టవ్. సో ఇట్లా వస్తాయి అన్నమాట. ఇందులో ఏమో గ్యాస్ బండ పెట్టుకోవడానికి, గ్యాస్ బండ అవంతా రెడీ అయిన తర్వాత మీకు చూస్తేనే లుక్ తెలుస్తుంది. ఈ రేకులు ఇలా మీకు కనపడవండి. ఇదంతా కూడా ఒక స్టాండ్ లాగా వచ్చింది అనుకోండి. ఆ స్టాండ్ లాగా వచ్చేసి దాంట్లో నుంచి తీగలు, మనకి గ్రీనరీ చెట్లవి తీగలు ఉంటాయి, ఆ తీగలు అవన్నీ అల్లుకునేలాగా పెడతామన్నమాట.
చెట్లు
మీకు అది చూస్తేనే అర్థమవుతుంది. ఇదంతా కూడా మీరు నా దగ్గర ఇత్తడి కలెక్షన్ చూసారు, ఇత్తడి సామాన్లది కలెక్షన్. సో ఆ ఇత్తడి సామాన్లతో మొత్తం నింపేస్తాను. నా దగ్గర ఉన్నాయి మొత్తం ఇత్తడి కానివ్వండి, కొంచెం మా అత్తయ్య డిఫరెంట్గా ఉన్న ఐటమ్స్ కానివ్వండి, జాడీలు, మట్టి పాత్రలు అట్లా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ షెల్ఫ్లో నీట్గా సర్దేసి మొత్తం మంచి ఒక ట్రెడిషనల్ స్టైల్లో ఒక కిచెన్ అయితే చూపిస్తాను.
మొత్తం మూడు థీమ్స్ అనుకుంటున్నాం: ఇత్తడి, మట్టి, పింగాణి.
ఇత్తడి, మట్టి, పింగాణి మూడు స్టైల్స్లో మా ఆయన అనుకుంటున్నారంట.
డిఫరెంట్ స్టైల్స్ అనమాట.
అంటే నాతో కూడా అన్నారులే కానీ పింగాణి అన్నది ఇప్పుడే నేను వింటున్నాను.
నేను అదే మర్చిపోయా, ఏంటా ఇంకోటి ఏంటా ఇంకోటి అంటే అప్పుడు గుర్తొచ్చింది
ఇత్తడి ఇత్తడి మట్టి అయితే పక్కా అనమాట. ఇంకొకటి ఏదన్నా అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటెంతో చేసుకుంటూ మీకు కనబడతా ఉంటే మీకు లుక్ చేంజ్ అయినట్టుగా ఉంటుంది, బాగుంటుంది.
పింగాణి. ఒక్కోసారి ఒక్కోటి సర్దుకుంటా కొత్తగా ఉంటుంది.
సో ఇదన్నమాట. ఇదైతే కిచెన్ సెటప్కి సంబంధించింది. అది ట్రెడిషనల్గా కుకింగ్ చేయడానికి, ట్రెడిషనల్ లుక్ తీసుకురావడానికి మేము కృత్రిమంగా తయారు చేసుకోబోయే కిచెన్ అనమాట. ఓకేనా? ఇంకెక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తే ఇదంతా వసారానే
Main main
main main main main entrance అనమాట. బుద్ధ విగ్రహం చాలా చాలా బాగుంది కదా. చా
ఓవరాల్ లుక్ ఇక్కడ నుంచి చూపిస్తారా బావా?
ఓవరాల్ లుక్ ఇక్కడ నుంచి చూపిస్తున్నారు మా వారు. ఎంత బాగుందో కదండి డిజైన్. మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ లైవ్లో అయితే మంచి త్రీ డీలా చాలా చాలా బాగుంటుందండి బుద్ధ విగ్రహం, సూపర్. ఒక రెండు మూడు విగ్రహాలు అనుకున్నాము, రెండు మూడు సెట్ చేసి చూసుకున్నాము. ఇది బాగుంది అన్నిటికన్నా. అంటే మీకు సైడ్లకి వచ్చాయి కదండి బ్రిక్స్ టైప్లో డిజైన్, ఇది కూడా చూసారా మట్టి కలర్లో జాజు కలర్ జాజు కలర్లోనే వచ్చింది, మనకి పెంకులకి రిలేటెడ్గా ఉండేలాగా. వీటి మధ్యలో ఏ ఏదైతే సరిపోతుందో ఏదైతే సెట్ అవుతుందో అది తీసుకున్నాం అనమాట. అలా మా వారికి బుద్ధ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో ఫస్ట్ నుంచే ఉంటానే ఉంటాయి. సో ఇంకా చూస్తారు ముందు ముందు. ఇదిగోండి ఇవన్నీ మొక్కలే, చాలా వరకు ఎండిపోయినట్టుగా వచ్చాయి. బట్ ఇవన్నీ మళ్ళీ చిగుర్లు వేస్తున్నాయి, మీకు అవి కూడా మళ్ళీ చూపిస్తాను నేను. ప్రతి మొక్క తీసుకొచ్చి పెట్టానండి. గులాబీలు అయితే చాలా రకాలు ఉన్నాయి, మల్లెలు ఉన్నాయి. మల్లెల్లో కూడా గోవర్ధన చెట్టు, సెంటు మల్లి, వీరజాజి, చాలా చాలా రకాలు ఉన్నాయి.
బొడ్డు మల్లి,
బొండు మల్లి, ఇదేంటిది గోగిపువ్వు, అవి చాలా ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి, చూపిస్తాను.
భోగి పువ్వు
కూరగాయల మొక్కల వరకు లేవన్నమాట, ప్రజెంట్ వేయలేదు, లేవు. ఉన్న ఒక పచ్చిమిరపకాయ చెట్టు కూడా చచ్చిపోయింది. సో ఇదనమాట సెటప్ అంతా ఇది. అంటే చాలా వీడియోస్లో మీరు ఇవి చూసే ఉంటారు. ఇక్కడే నేను నా క్లాతింగ్ బిజినెస్కి సంబంధించిన లైవ్లు మొత్తం ఇక్కడే చేసేదాన్ని.
ఇవన్నీ వచ్చాక చూడలేదు కదా బాబా, డోర్ ఉన్నప్పుడు చూడలేదు.
ఈ డోరు, ఈ మొక్కలు ఇవన్నీ వచ్చినప్పుడు చూడలేదనమాట. ఇలా మొత్తం మీరు దూరం వెళ్ళదు, ఇదంతా ఓవరాల్ లుక్. ఇట్లా ఏమైనా ఫైవ్లో పెడితే ఏమైనా కనపడిద్దేమో చూడు, ఫైవ్లో పెట్టు, చాలా బాగుంటుందండి లుక్ అయితే సూపర్ ఉంటుంది. బాగుందా? సో ఇదనమాట బయట సెటప్ అయితే ఇది.
మొత్తం సెట్ చేసేసిన తర్వాత ఇంకా మస్తు ఉంటుంది.
సో ఇంట్లోకి వెళ్తే మాది తూర్పు ఫేసింగ్ అండి ఇల్లు. మేము తూర్పుకి ఉత్తరంకి రెండు ఎంట్రన్స్లు, రెండు దారులు పెట్టుకున్నాము. మామూలుగా అందరూ అలాగే పెడతారులేండి, చెప్తున్నాను. కొంతమంది ఉత్తర ద్వారం తీయరు అనమాట. మేము రెండు పెట్టించేసుకున్నాము. ఇటేమో డబల్ డోర్ పెట్టించుకున్నాము, ఇటేమో సింగిల్ డోర్ పెట్టించుకున్నాం అనమాట. ఇంకా ఇలా ఎంట్రన్స్ అవగానే ఇది బాత్రూము, అదేం చూపించట్లేదులేండి. బాత్రూమ్ కూడా కొంచెం అట్లా వచ్చే వాళ్ళకి మంచి డిజైన్ కనపడాలని ఇది కూడా మేము చూసే ఇది సెలెక్ట్ చేసుకొని ఈ డిజైన్ అయితే వేయించుకున్నాం అనమాట. ఇక్కడ ఒక చిన్న విండో వస్తుంది. ఈ పైన రూమ్ ప్రజెంట్ అయితే మొత్తం క్లాతింగ్కి సంబంధించింది పెట్టేశాను. ముందు ముందు అది అలాగే ఉండొచ్చు, లేదంటే మారొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మంచి వాష్ బేసిన్ పెట్టుకున్నాను. ఇక్కడ ఒక మిర్రర్ ఉంది కదా, ఆ రౌండ్ మిర్రర్ ఇలా వస్తుందండి, ఇలా వచ్చింది. ఇక్కడ ఏంటంటే నాకు బ్యూటీ ప్రోడక్ట్స్ వస్తూ ఉంటాయి కదా కొలాబరేషన్కి, అప్పుడు చేయడానికి బాగుంటుంది, బ్యాక్గ్రౌండ్ బాగుంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ అది సెటప్ చేసుకుంటాను, బాగుంటుంది. ఇక్కడ కూడా డోర్లు వస్తాయి, ఇదిగోండి ఆ డోర్లు, ఈ డోర్లు ఇక్కడ బిగించాలి, ఇంకా కొంచెం పని ఉంది. సో అది అయిపోయిన తర్వాత చూపించేస్తాను మీకు నేను. ఇది చిన్నదే, ఇదిగోండి ఇలా చాచితే ఒక్కటి ఓకే, ఇట్లా రెండు చేతులు పెట్టాక ఇంకొక మూర వస్తుంది అనమాట. అది ఇది ఒక రూము. ఇంకా లోపలికి వెళ్తే ఇంకొక రూమ్ వచ్చింది. సో ఇలాగ లోపలికి వస్తే ఒక రూమ్ అనమాట. ఆల్రెడీ రూమ్ చూపించాను. ఇందులో క్లాతింగ్కి సంబంధించింది ఉంది, అందుకే ఇంకా ఏమేం చూపించట్లేదు. హ్యాండ్ స్టాక్ అయితే నేను చాలానే మెయింటైన్ చేస్తాను. మీరు అందుకే ధైర్యంగా నా దగ్గర తీసుకొని <laughs> హ్యాపీగా మీ షాపింగ్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇది ఒక రూమ్, సింగిల్ రూమే అనమాట. ఇక్కడ నేను పర్సనల్గా నా బీరువా అయితే ఇక్కడ పెట్టుకున్నాను. కింద మొత్తం కబోర్డ్స్ వచ్చాయి కాబట్టి బీరువా ఒకటి ఇక్కడ పెట్టాను అంతే. మొత్తం ఎంటీనే, కింద గ్రాస్ వేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో ఇది చిన్న రూమే, ఇదంతా హ్యాండ్ స్టాక్. ఇటు లెగిన్స్ బాక్సెస్ ఉంటాయి. ఇదండి ఇల్లు అయితే, రూమ్ అయితే ఎలా ఉంది, పైన బాగుందా?
ఇంకా లోపల మా.
సో ఇదండి. అండ్ లోపల మనకి వర్క్స్ ఏం లేవు, లోపల మొత్తం కంప్లీట్గా అయిపోయింది. జస్ట్ ఆ మిర్రర్ ఫిక్స్ చేయించాలి, కింద కబోర్డ్స్ డోర్స్ ఫిక్స్ చేయించాలి అంతే, ఇంకా పని ఏం లేదు. బయటే ఉంది పని, అది కూడా నిదానంగా అప్పుడొక పని అప్పుడొక పని చేయించుకుంటాము. ఇప్పుడు అంతలేం కాదు, ఒక టూ are three months అలా వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తామన్నమాట అలా. సో మొక్కలతో ఇంకా మా డాబా అయితే చాలా అందంగా ఉంది. మన పూరిల్లుది ఒక ట్విస్ట్ వచ్చేసింది, అది వీడియో చూసారో లేదో, చూసుంటే కామెంట్ చేయండి, చూడకపోతే ఆ ట్విస్ట్ కోసం చూసేయండి. చాలా ఇష్టంగా మా ఆయన స్వహస్తాలతో కట్టిన పూరిల్లు అండి, చూడండి ఎంత బాగుందో. సో అది ఓకే ఓకేనండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. వీడియో బడ్జెట్ అదే ఇల్లు బడ్జెట్ అడిగారు, డెఫినెట్లీ తీసుకొస్తానని చెప్పాను. వన్ బై వన్ అన్ని వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాను. మీ ముందుకైతే ఆ వీడియోతో కూడా తొందరలోనే వచ్చేస్తాను. అంతవరకు సెలవు. మరి వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోని అయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, స్మైల్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ పెట్టేసి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye all of you, have a good day.